అటువంటి కష్టాన్ని రికగ్నైజ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంతే కదా, ముర్ము గారు మన ప్రెసిడెంట్ గారు, మన ప్రెసిడెంట్ ఎవరు? Very good. So ఆవిడ చేతుల మీదుగా అసలు ఆవిడ అక్కడ దాకా రీచ్ అవ్వడమే చాలా కష్టం కదా, అవునా? సో అక్కడ దాకా వెళ్ళి వాళ్ళ నోటీస్లోకి వచ్చి ఆమె చేతుల మీద గుండా అవార్డు తీసుకోవటం అంటే it's a great achievement, అవునా? దీనికోసం ఇంకొకసారి గట్టిగా చప్పట్లు.
పాఠశాలకు విచ్చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని మరి కృష్ణారెడ్డి గారు ఇంకా పెద్దలు కార్యక్రమాన్ని ప్రారంభించి మీరే జరిపిస్తే బాగుంటుంది. మీ పక్కన ఉంటారు.
Thank you, thank you. ఎందుకు కొట్టారు చప్పట్లు తెలుసా? ఎందుకు కొట్టమన్నా? ఏమొచ్చింది? Very good, very good. Very well.
చూడండి
సార్, సార్ మీరు వెనక్కి వచ్చేయండి.
పట్టుకోండి, పట్టుకోండి.
హలో, వదిలే వదిలే వదిలే, ఇంకేం టచ్ చేయి. ఒక్కసారి మీ సార్కి అందరూ కూడా గట్టిగా.
అందరికీ నమస్కారం. నా పేరు సంజన. నేను 5వ తరగతి చదువుతున్నాను. మీరు ఇక్కడికి విచ్చేసేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా సార్కి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ఇక్కడికి వచ్చి మా సార్ని అభినందించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ thanks.
ప్రాథమిక పాఠశాల కొండాయపాలెం SW నందు 1991 ZPHS దర్గామెట్టులో మేమందరం కలిసి 10th class చదువుకున్నాము. మరి నేను సెప్టెంబర్ 5, 2023 ఢిల్లీలో గౌరవనీయులైన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకోవడం జరిగింది. ఈరోజు మా మిత్రులు 91 ఫౌండేషన్ ఆధ్వర్యంలో నన్ను ఎంకరేజ్ చేయడానికి, అభినందించడానికి ఈరోజు మా పాఠశాలకు విచ్చేసినందుకు పేరు పేరున నా మిత్ర బృందాన్ని అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటివి ఇంకా బాగా పనిచేయడానికి ఒక ప్రోత్సాహంగా, ఒక బూస్ట్ లాగా ఇవి బాగా పనిచేస్తాయి. ఈరోజు నా మిత్రులు ఇక్కడికి వచ్చి నన్ను అభినందించినందుకు వారందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
నాటి స్నేహితుడైన 10th class batchmate Bhaskar HM గారికి సన్మానం చేయుటకు కొండాపాలెంలో ఉన్న వాళ్ళ స్కూలు మున్సిపల్ హై స్కూల్కి మేము రావడం జరిగింది. మేమందరమే 1991లో 10th class batch మేమందరం కలిసి చదువుకున్నాము. మాలో ఒకడు ఇంత అద్భుతమైన ఆ అమోఘమైన అవార్డు అందుకున్నందువల్ల మేమందరం కలిసి అతను ఎంకరేజ్ చేసేదానికోసము, అతను బలపరిచేదానికోసం మేమందరం వచ్చి, మా ఫ్రెండ్స్ అంతా వచ్చి సన్మానం చేయడానికి వచ్చాము. మేము 1991లో జడ్పీ హై స్కూల్ దర్గామెట్లో చదువుకున్నాం. మేమందరం కలిసి అనేకమైన కార్యక్రమాల్లో పాల్గొంటూ, అట్లాగే భాస్కర్కి ఇక్కడ లోకల్గా కూడా నెల్లూరు జిల్లాలో కూడా చాలా అవార్డ్స్ వచ్చాయి. స్టేట్ అవార్డు కూడా వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున స్టేట్ అవార్డు తీసుకున్నారు. అలాగే ఇప్పుడు మన రాష్ట్ర, మన దేశ ప్రధానమంత్రి రాష్ట్రపతి అవార్డు రావడం కూడా మా అందరికీ చాలా సంతోషము. అందులో భాగంగా వచ్చి మేమందరమే సన్మానించడం జరిగింది. ఇంకొక విషయం కూడా ఇక్కడ ఉంది. మా స్కూల్లో చదువుకున్న భాస్కర్కి ఈ అవార్డు వచ్చింది. అలాగే మా స్కూల్లో ఒక టీచర్కి జయప్రకాష్ సార్ కూడా ఒక మినిమం ఒక 10 ఇయర్స్ బ్యాక్ మా స్కూల్కి జయప్రకాష్ పీఈటీ గారు, ఆయనకు కూడా అవార్డు వచ్చింది. ఆయన కాడ శిష్యుడిగా ఉన్నటువంటి మన భాస్కర్కి కూడా ఈ విధంగా రావడం అనేది మా స్కూల్ గొప్పతనము. అలాగే మా స్కూల్ చేసుకున్న అదృష్టం కూడా భావిస్తున్నాము. ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను సార్. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.